Hello guys, welcome to Telugu vlogs. ఈరోజు మీకైతే కొత్త డిష్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తా. డిష్ అంటే ఏం లేదు, కూరనే. నార్మల్గా ఆలు కుర్మా, ఉడికించకుండా ఆలు కుర్మా ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. ఇది కుర్మా కర్రీ లెక్క రెండింటికి సరిపోతుంది. కుర్మా అనొచ్చు, కర్రీ అనొచ్చు మీరు. సో బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. మామ ముందుగా కూరగాయలు తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కుందాం. సో మిరపకాయలు, టమాటాలు మరియు ఆలుగడ్డలు తీసుకోండి. తీసుకొని ఒక గిన్నెలు వేసుకొని మంచిగా కొంచెం వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకొని ఇట్లా మంచిగా పోసుకొని నీట్గా చేతితో కడుక్కున్నాం అనుకో, అది నీట్గా క్లీన్ అయిపోతుంది, డస్ట్ గిస్ట్ అన్నీ వెళ్ళిపోతుంది అన్నమాట. ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని పక్కన అయితే ఇంకో స్టవ్ మీద మనం రైస్ అయితే పెట్టుకుందాము. సో నీకు సరిపడంత రైస్, నేను ఒక్కనే కాబట్టి ఒక్కనే ఉన్నా సరిపడంత రైస్ తీసుకొని కడుక్కొని దాన్ని అయితే పోసేసిన వాటర్, వేస్ట్ వాటర్ మొత్తము. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని రైస్ అయితే పెట్టేస్తున్నాము. ఇప్పుడు రైస్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది మనకి. నెక్స్ట్ ఉప్పు కూడా వేసేద్దాం లోపల. ఇంకా దాని పని అది చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మనం కూరగాయలు తీసుకొని మళ్ళీ ఒక్కొక్కటి కట్ చేద్దాం అన్నమాట. ఫస్ట్ అయితే మిర్చీలు కట్ చేద్దాము. దానిపైన ఉన్న కొమ్మలు తీసేసి మొత్తం మామ మిర్చిని ఇట్లా మధ్యలో నుంచి చీల్చుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. అంటే కూరలో మంచి టేస్ట్ వస్తుంది. ఉత్తి చేసుకుంటే సరిగా అది కాలదు, మంచిగా ఫ్రై కూడా అవ్వదు అన్నమాట. సో ఇట్లా తీసుకొని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు అయిపోయింది, మిర్చి అయితే కట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకుందాము. ఆనియన్స్ అయిపోయినాయి. ఇంకా ఆలు తోలు తీసి మంచిగా నీట్గా ఆలు పక్కన పెట్టేసి అవి కూడా కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకొని ఆలు కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే టమాటాలు కట్ చేసుకుందాము. ఓ 3 టమాటాలు అయితే తీసుకున్నాను నేను. 3 ఆలులు, 3 టమాటాలు, 2 ఎల్లిపాయలు. ఇంకా ఇవైతే ఆలు మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడుక్కొని వాటర్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ కూడా అయిపోయింది మనకి ఇంతసేపట్లో. ఇంకా వాటర్ తీసేసుకుందాం రైస్ది. రైస్ పక్కన అయిపోయింది, ఇంకా దాని పని అది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక అయితే చిన్న బేసన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. రోసంత ఆయిల్ వేసుకొని దాంట్లో ఇంకా ఆవాలు గివాలు అవన్నీ వేసేసి ఆనియన్స్ వేసేసి ఫ్రై చేసి కొంచెం లైట్గా మంచిగా తిప్పుకోవాలి అటు ఇటు. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాక ఆలు పెట్టుకుందాం. ఆలు కూడా వేసుకోవాలి. ఆలు వేసుకొని మంచిగా తిప్పుకొని మూత మూసుకోవాలి. కాసేపు వదిలేయాలి దాన్ని మంచిగా ఉడికేటట్టు. దాని తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. ఇట్లా ఒక 2-3 టైమ్స్ తిప్పాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా తిప్పుకొని మళ్ళీ ఇప్పుడు మూత మూసేద్దాం, కాసేపు వదిలేద్దాం. ఇంకా కాసేపు అయినాక ఉడికింది కొంచెము. సో ఇప్పుడు టమాటాలు అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా తిప్పుకుందాం. తిప్పుకొని కాసేపు మూత పెట్టేద్దాము. పెట్టేసి కాస్త అవి కూడా ఉడకాలి కదా మంచిగా. ఉడికిన తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ తిప్పుకోవాలి. ఇంకా కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అవన్నీ వేసుకొని కలుపుకొని మంచిగా నీట్గా కలుపుకొని కాసేపు ఇంకా దాన్ని కూడా వదిలేసేయాలన్నమాట. మూత పెట్టేసి కాసేపు దాన్ని కూడా వదిలేద్దాము. కాసేపు అయినాక మళ్ళీ తీసి ఓపెన్ చేసుకొని ఇట్లా మళ్ళీ కలుపుకోవాలి నీట్గా.
మేము కలుపుకున్నాం కదా, కర్రీ అయితే మనకు అయిపోవడానికి వచ్చేసింది, అయిపోయింది కూడా. ఇంకేం లేదు, తిప్పుకొని అటు ఇటు తిప్పుకొని ఒక 2 మినిట్స్ మూత మూసేసేసి ఇక బంద్ చేస్తే మనకు కర్రీ కూడా అయిపోయినట్టే. ఇంకా చూడండి, ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఒకసారి మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి. సో మనకి చూస్తున్నట్టయితే కుర్మా ఫామ్లో వచ్చిందంటే చాలాసేపు ఉడికించాలి, అయితేనే ఇట్లా వస్తుంది. ఇంకా దీని అయితే 2 మినిట్స్ వదిలేద్దాము, ఇంకా అయిపోతుంది, క్లోజ్. ఇంకా దీన్ని తీసేసి తినేయడమే. ఇంకా మనం మంచిగా ఉడికింది, మంచిగా అయింది కర్రీ అయితే. ఇంకా అసలు ఏమాత్రం లేట్ చేయకుండా ప్లేట్లో రైస్ పెట్టుకుందాము. వేడి వేడి రైస్ పెట్టుకొని చూస్తారు కదా, ఇంకా మంచిగా కర్రీ కూడా రెడీ అయిపోయింది మనకి. కుర్మా కర్రీ, ఆలు కుర్మా. ఇంకా కర్రీ కూడా వేసుకుందాం కొంచెము. ఇంకా దీని టేస్ట్ అయితే చూసేద్దాం మనము, ఎట్లుందో కర్రీ, ఎట్లా అయింది, బాగా అయిందా లేదా చెప్తా ఇప్పుడు మీకు. మంచిగా కర్రీ మంచిగా కలుపుకొని బయట అయితే వేసేద్దాం. బా సూపర్, మామూలుగా లేదుగా, మస్తు సెట్ అయింది కుర్మా. ఇంకా టేస్ట్ అయితే హైలైట్ ఉంది, కుదిరింది, మస్తు కుదిరింది. టేస్ట్ అయితే బాగుంది, మంచిగా కుదిరింది. మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి, మస్తు ఉంటుంది ఆలు కుర్మా, బాగుంటుంది. సో వీడియో అయితే లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా పోకండి.